హాయ్ అండి, ఈరోజు బీచ్లో ఉన్న పచ్చి చేపల పేర్లు అయితే చెప్తాను, చూసేయండి. మీకు కూడా తెలియాలి కదా. అవి వచ్చేసి సోర్లు అనమాట. ఇవి వచ్చేసి అపోలో ఫిష్. అపోలో ఫిష్ సోర పచ్చడికి మాత్రం సూపర్గా ఉంటుంది. పీతలు కూడా సూపర్ అనమాట. పీతల పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారు లేదా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రైకి కానీ పులుసుకి కానీ దేనికైనా సరే సూపర్ అనమాట. ఇది వచ్చేసి పాంప్లెట్ అంటారు కదా, అది రెండు సందువ బ్లాక్ పాంప్లెట్, ఇది వచ్చేసి వైట్ పాంప్లెట్. రెండు దగ్గర దగ్గరే ఉన్నాయి కదా, టేస్ట్కి రెండు అదిరిపోతాయి. కానీ ఎందుకో మరి వైట్ దానికే కొంచెం రేట్ ఎక్కువ, కానీ పులుసుకి కానీ ఫ్రైకి కానీ బ్లాక్ చాలా బాగుంటుంది. ఇది బాంగడ అంటారు, అలాగే మేము కానాగడతలు అంటాం. బాంగడ అన్న కానాగడతలు అన్న ఒకటే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి రొయ్యలు, తెల్ల రొయ్యలు. ఇవి వచ్చేసి నార్న అనమాట. నార్న అంటారు, తెల్ల రొయ్యలు అంటాము. చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సముద్రపు రొయ్య అండి అనేది. ఇది వచ్చేసి శంకర. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుంది. సింగిల్ ముళ్ళు ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా. ఇది వచ్చేసి పన్నా అంటారు, అలాగే గొరస అని కూడా దీన్నే అంటారు. గొరకలు గొరసలు అన్నీ ఒక జాతికి చెందినవేలండి. ఇంకా మన దగ్గర ఉన్నవి అయితే ప్రజెంట్ మార్కెట్లో ఇవే వచ్చినాయి. ఇంకా వచ్చే చేపలు ఏంటంటే అంటే ఇంకా పార్లు, ఇవి జల్లలు. అవి నేనైతే జల్ల అయితే నేను పంపించనండి, ఎందుకో నాకు జల్ల అంటే ఇష్టం ఉండదు, అందుకే నేను జల్లను కూడా నేను పంపించను. ఇంకైతే అపోలో ఫిష్ కానీ సూర కానీ పచ్చడి కానీ సూపర్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి.